Hello guys, welcome to Talkies Today channel.
Hello guys, welcome back to Talkies Today channel. ఈరోజు మనం ఫెస్టివల్ సందర్భంగా రిలీజ్ అయిన most awaited pan India movie Raja Saab, rebel star Prabhas నటించిన ఈ సినిమా రివ్యూ ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. మారుతి గారి డైరెక్షన్లో వచ్చిన ఈ హర్రర్ కామెడీ ఎలా ఉందో మన స్టైల్లో డిస్కస్ చేద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు గైస్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడడం వల్ల ఛానల్కి ఎంత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. ఇక ఈ సినిమా కథ విషయానికి వస్తే హీరో రాజా ఒక సాధారణ కుర్రాడు. తన నానమ్మ గంగమ్మతో కలిసి జీవిస్తూ ఉంటాడు. గంగమ్మ ఏమో అల్జీమర్స్ అనే వ్యాధితో బాధపడుతూ ఎప్పుడు తన భర్త కనకరాజు గురించే కలలు కంటూ ఉంటుంది. తన తాత గురించి వెతుకుతూ రాజా హైదరాబాద్ వస్తాడు. అక్కడ తన తాతకు సంబంధించిన ఒక పాత పురాతనమైన మాయాసభ లాంటి భవనంలోకి అడుగు పెడతాడు. అసలు ఆ భవనం వెనుకున్న అసలు రహస్యం ఏంటి? ఆ ఇంట్లో ఉన్న ఆత్మ ఎవరిది? రాజా తన వారసత్వ సంపదని ఎలా దక్కించుకున్నాడు అనేది ఈ సినిమా యొక్క మెయిన్ స్టోరీ. ఈ సినిమా పాజిటివ్ పాయింట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. చాలా కాలం తర్వాత ఒక వింటేజ్ ప్రభాస్ని మనం ఈ సినిమాలో చూస్తాం. చాలా స్టైలిష్గా, ఎనర్జెటిక్గా కనిపిస్తాడు. తన కామెడీ టైమింగ్ కానీ డ్యాన్స్ మూవ్స్ కానీ ఫ్యాన్స్కి ఒక ఐఫీస్ట్ అనే చెప్పాలి. ఇక ఈ cinema last 40 minutes climax episode అయితే సినిమాకే హైలైట్. యాక్షన్ కానీ డ్రామా కానీ అక్కడ వచ్చే ట్విస్ట్లు కానీ అన్నీ అదిరిపోతాయి. ఇక ఇంకొక హైలైట్ వచ్చేసి తమన్ మ్యూజిక్ అని చెప్పొచ్చు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అదరగొట్టేశాడు. హర్రర్ సీన్స్లో భయపెడితే పాటలు విజువల్స్ పరంగా చాలా గ్రాండియర్గా ఉన్నాయి. ముఖ్యంగా నాచ నాచ రీమేక్స్ అయితే అదిరిపోయింది. ఇక సంజయ్ దత్ కూడా ఈ సినిమాకి one of the major plus అనే చెప్పొచ్చు. ముగ్గురు హీరోయిన్స్ ఉన్నారు, మాలవికా మోహన్, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్. ముగ్గురు గ్లామర్కి మంచి సినిమాకి ప్లస్ అయ్యారు. ఈ సినిమా మైనస్ పాయింట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ సినిమాకి మెయిన్ మైనస్ పాయింట్ వచ్చేసి ఈ సినిమా రన్ టైం అనే చెప్పాలి. దాదాపు 3 గంటల పైనే ఉంది. కొన్ని సీన్స్ అయితే బాగా సాగదీసేసినట్టు అనిపిస్తుంది. ఎడిటింగ్ కూడా అసలు ప్రాపర్గా లేదు. ఇంకొంచెం షార్ప్గా చేస్తుంటే బాగుండేదన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఇక డైరెక్టర్ మారుతి కొన్ని చోట్ల తన మార్క్ టైమింగ్ వర్కౌట్ అయింది, కానీ కొన్ని సీన్స్ మాత్రం అతని పాత సినిమాలనే గుర్తు చేస్తాయి. ఇక కొన్ని హర్రర్ సీన్స్లో గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ క్వాలిటీ అయితే చాలా వర్స్ట్గా ఉంది. ఈ సినిమా టెక్నికల్ డిపార్ట్మెంట్ చూసుకున్నట్టయితే ఈ సినిమాకి అందించిన సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. విజువల్స్ అన్ని చాలా రిచ్గా ఉన్నాయి. పురాతన భవనాన్ని చూపెట్టిన విధానం ఆకట్టుకుంటుంది. ఇక ఈ సినిమాకి అందించిన ప్రొడక్షన్ వాల్యూస్ పర్వాలేదనిపిస్తాయి. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ఖర్చుకి ఎక్కడా వెనకాడలేదు, కానీ విఎఫ్ఎక్స్ విషయంలో అసలు కేర్ తీసుకోలేదు. ఇక డైరెక్టర్ మారుతి విషయానికి వస్తే ఒక కమర్షియల్ సినిమాని హర్రర్ కామెడీగా యాడ్ చేసి సక్సెస్ అవ్వాలని చూశారు. కానీ ఆయన స్క్రీన్ ప్లే దగ్గర కంప్లీట్గా ఫెయిల్ అయ్యారు. ముఖ్యంగా సెకండ్ హాఫ్ విషయంలో అయితే బాగా సాగదీసేశారు స్క్రీన్ ప్లేని. ఇంకా ఓవరాల్గా చూసుకున్నట్టయితే the Raja Saab movie అనేది ఒక యావరేజ్ కమర్షియల్ సినిమా ఎంటర్టైనర్ అని చెప్పొచ్చు.
మీరు కనుక వింటేజ్ ప్రభాస్ని మిస్ అయినట్టయితే ఈ సినిమాలో ఆయన కామెడీ టైమింగ్ కొంచెం ఫుల్ఫిల్ అవుతుంది. చాలా రోజుల తర్వాత ఆయన కొత్తగా కనిపిస్తారు. హర్రర్ కొంచెం తక్కువే ఉంది కానీ ఫ్యాన్ మూమెంట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి సినిమాలో. బోరు కొట్టే ఎలిమెంట్స్ కూడా ఎక్కువగానే ఉన్నాయి. బట్ కమర్షియల్ వేలో ఈ సినిమా డీసెంట్ వాచ్ అనిపిస్తుంది. ఈ మూవీకి మన Talkies Today ఛానల్ ఇస్తున్న రివ్యూ రేటింగ్ 2.5/5. ఇది నా ఒపీనియన్ మాత్రమే. ఈ సినిమాని మీరు ఆల్రెడీ చూసినట్టయితే ఈ సినిమా మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే పక్కనున్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇది వాళ్ళ వీడియో గైస్. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. జై హింద్.